ఇలా లైనింగ్ బేసిక్ చేసుకొని పై క్లాత్ కట్ చేస్తున్నాను, మెయిన్ క్లాత్. ఇలా డబల్ ఫోల్డింగ్ ఉంది కదా, ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసుకోవాలి. మన వైపు ఫోర్ ఫోల్డింగ్ ఉండాలి, మనకు ఆపోజిట్లో ఇలా ఓపెన్స్ ఉండాలి. కొంచెం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా అయితే కట్ చేసుకోవాలి లైనింగ్కి మెయిన్ క్లాత్కి. ఇలా కట్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ రెండు ఇలా విడివిడిగా వస్తాయి. బ్యాక్ నెక్ అయితే మెడ పట్టదు కాబట్టి, చిన్న పాప కాబట్టి ఇలా కొంచెం ఓపెన్ చేసుకోవాలి ఒక హుక్స్ పెట్టుకోవడానికి. మెయిన్ క్లాత్ వచ్చేసి కుట్టిన తర్వాత అప్పుడు ఓపెన్ చేసుకోవచ్చు. ఈ క్లాత్ అయితే మిగిలిన క్లాత్ ఒక వన్ అండ్ హాఫ్ ఉంటుంది. ఇది వన్ అండ్ హాఫ్ మీటర్ అయితే కుచ్చు పోసుకోవచ్చు. పాప పొడవు అయితే ఇక్కడ నుంచి ఒక నైన్ పాయింట్స్ ఉంది, నైన్ ఉంది. ఇక్కడ నుంచి లెవెన్ పాయింట్స్ ఉంది. ఇది ఈ లెవెన్ పాయింట్స్ ఉంది కాబట్టి కింద బెల్ట్ అనేది మనం ఇలా పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. లైనింగ్ లైనింగ్ వచ్చేసి ఈ పొడవు లైనింగ్ కూడా సరిపోతుంది.
పాజ్ చేయడమే.
హాయ్ అండి, welcome back to my channel Sailaja tailoring. ఈరోజైతే వన్ ఇయర్ పాపకి ఫ్రాక్ స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఇలా లైనింగ్ పెట్టుకొని మెయిన్ క్లాత్ని అంటించుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చుని కట్ చేస్తున్నాను. దీనికి పైపింగ్ వేస్తున్నాను. ఫస్ట్ ఇలా ఒక వన్ పాయింట్తో ఇలా క్లాత్ని కట్ చేసుకొని ఇలా పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకొని అక్కడక్కడ ఇలా డాట్ పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా పైపింగ్ థ్రెడ్ని ఇలా ఈ కుట్టు మీద పెట్టుకొని ఈ క్లాత్ని ఇలా పెట్టుకొని స్టిచ్చింగ్ చేయాలి. ఈ థ్రెడ్ కుట్టుకున్న తర్వాత బ్యాక్ సైడు ఇలా పెట్టేసి ఇలా ఒక స్టిచ్చింగ్ వేయాలి. ఇలా వస్తుందన్నమాట. నెక్స్ట్ బ్యాక్ సైడ్ కూడా అలాగే అంటించుకోవాలి. బ్యాక్ సైడ్ ఇలా ఒక హుక్స్ ఒక హుక్స్ కోసం ఇలా ఓపెన్ చేశాను, దీన్ని అంటిస్తున్నాను. ఇలా బ్యాక్ సైడ్ కూడా ఇలాగే అంటించుకోవాలి.
ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసుకోవాలి. కుట్టు వేస్తున్నాను. ఇలా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. తర్వాత ఈ లైనింగ్ని ఈ మెయిన్ క్లాత్ని అంటించుకోవాలి. ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా ఇలా లైనింగ్ని అంటించుకొని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ ఫ్రంట్ బ్యాక్ ఇలా అంటించుకున్న తర్వాత భుజాలు అనేది అంటిస్తున్నాను. ఇలా ఫస్ట్ స్టార్టింగ్ రఫ్ కొట్టుకోవాలి, ఎండింగ్ కూడా రఫ్ కొట్టుకోవాలి. ఇలాగే డబుల్ కుట్టు వేసుకుంటున్నాను. నెక్స్ట్ చంక రౌండ్ వచ్చేసి పైపిన్ వేస్తున్నాను. ఇలా అయితే చంక రౌండ్కి కూడా ఇలాగే పైపిన్కి ఈ క్లాత్ని ఇలా అంటిస్తున్నాను. ఆ క్లాత్ని కుట్టుకున్న తర్వాత దీనికైతే పైపిన్ థ్రెడ్ అయితే వేయట్లేదు. చంక రౌండ్కి కొంచెం లావుగా ఉంటేనే బాగుంటుంది, అందుకని థ్రెడ్ వేయట్లేదు, ఇలాగే కుడుతున్నాను. హ్యాండ్స్ లేవు కదా, సివిలెస్ కాబట్టి ఇలా కొంచెం వెడల్పుగా కొంచెం మందంగా ఉంటేనే బాగుంటుంది. క్లాత్ అనేది ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకొని ఇలా ఒక కుట్టు వేస్తున్నాను. కుట్టిన తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఇలా అయితే కట్ చేసుకోవాలి.
తర్వాత ఒక సైడు కుట్టేస్తున్నాను, క్లోజ్ చేస్తున్నాను. ఇలా ఒక రెండు కుట్లు వేసిన తర్వాత ఇలా అయితే మొత్తం ఫ్రిల్స్ పోసుకోవాలి. ఇలా కుట్టు వేయకుండా కూడా దేనికి దానికి ఇలా దేనికి దానికి కూడా స్టిచ్చింగ్ వేసుకోవచ్చు, ఫ్రిల్స్ పెట్టుకోవచ్చు. అలా అయినా పెట్టుకోవచ్చు, ఇలా అయినా పెట్టుకోవచ్చు. ఇదైతే మొత్తం కలిపే తీసేసుకున్నాను, అందుకనే ఇలా పెడుతున్నాను. ఇది తిరగాబాల అనేది చూసుకోవాలి. మెయిన్ క్లాత్, లోపల క్లాత్, ఈ ఫ్లవర్స్ అనేవి పైకి ఉంటాయి. ఇలా పైన ఉన్నాయి కాబట్టి కింద కొంచెం ఫోల్డింగ్ చేసుకొని ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా మడత పెట్టుకోవాలి. ఫ్లవర్స్ అనేవి ఇలా చూస్తున్నాయి కదా, చూసుకొని అబ్జర్వేషన్ చేసుకొని ఇలా ఒక ఫోల్డింగ్ చేస్తున్నాను. ఇలా కుట్టిన తర్వాత మళ్ళీ కొంచెం ఇలా మడత పెట్టుకొని ఇలా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఈ రెండింటిని ఇలా మడత పెట్టుకొని ఒక టక్స్ అయితే పెడుతున్నాను మధ్యలోకి. ఇలా ఈ టక్స్ ఎందుకంటే ఈ మధ్యలోకి ఫ్రిల్స్ పోసుకునేటప్పుడు ఈ మధ్యలోకి ఆ టక్స్ అనేది రావాలి. అప్పుడు ఈ లెంత్లో కుచ్చు పోసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఉంది కదా, స్టార్ట్ చేస్తాం కదా, ఇక్కడికి ఈ మధ్యలోకి ఈ ఫ్రిల్స్ అనేవి వస్తాయి అన్నమాట. ఈ టక్స్ ఉంది కదా, ఈ టక్స్ పెట్టుకున్నాం కదా, ఈ మధ్యలోకి రావాలి. ఈ మధ్యలో ఉన్నది ఫ్రిల్స్ పోసుకోవాలన్నమాట. ఇలా ఫ్రిల్స్ పోసుకోవాలి. ఇలా వన్ పాయింట్ ఖర్చులో పోతుంది కాబట్టి ఇంతవరకు వదిలేసి ఇక్కడ నుంచి ఫ్రిల్స్ పోయాలి. ఇలా అయినా పోసుకోవచ్చు, ఏదైనా స్క్రూ డ్రైవర్ సహాయంతో అయినా ఇలా అయినా పెట్టుకోవచ్చు. ఈ టక్స్ పెట్టాను కదా, ఈ టక్స్ అనేది ఈ మధ్యలోకి రావాలి. ఇలా ఫ్రిల్స్ అనేవి ఇలా చివరి దాకా ఇలా పొయ్యాలి.
తర్వాత ఇలాగే లైనింగ్ కూడా ఇలాగే ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఈ లైనింగ్ ఇలా అంచుంది కాబట్టి ఇలా మడతేసే పని ఉండదు, డైరెక్ట్గా ఇలా పెట్టేసి ఫ్రిల్స్ పెట్టుకోవచ్చు. లైనింగ్ని క్లాత్ని చూసుకొని పల్సంగా అక్కడక్కడ పెట్టుకోవాలి, లైనింగ్ తక్కువ ఉంటుంది కాబట్టి. కొని ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి. ఈ ఈ సపరేట్గా ఈ క్లాత్లు అనేవి అంటించుకోవాలి. సపరేట్గా అంటించుకున్న తర్వాత లైనింగ్ని యాడ్ చేయాలి. అప్పుడు దేనికి దానికి ఉంటే కొంచెం మనకి బాగుంటుంది, ఎందుకంటే లైనింగ్ తక్కువ ఉంటుంది కాబట్టి. ఇలా లైనింగ్ని అంటించుకోవాలి. ఇలా మెయిన్ క్లాత్ పక్కకు పెట్టేసి ఇప్పుడు ఈ లైనింగ్ని ఈ లైనింగ్ని ఒకదాని మీద ఒకటి పెట్టేసి ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. రెండో కుట్టు వేస్తున్నాను. ఇలా ఫైనల్గా అయితే ఫ్రాక్ అయితే ఇలా వచ్చింది. సివిలెస్లోనే ఇలా పైపిన్ వేయడం. ఇలా బుట్ట అయితే బాగా వచ్చేసింది. ఫ్రిల్స్ కూడా ఎక్కువగా వచ్చాయి, ఇలా ఎక్కువ తీసుకున్నాం కాబట్టి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.